ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలికి ఆ లక్షణం ఉంటే ఆమె సమస్త భూతములకు తల్లి కదా, ఆ బ్రహ్మకీట జనని కదా. ఆ తల్లి యొక్క పాత్ర కూడా అలాగే ఉండడంలో ఆశ్చర్యమేముంది? నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబిని మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు శంకరాచార్య వారి శివానందలహరిలో. ఆద్య కుటుంబిని, లోకంలో మొట్టమొదటి కుటుంబం ఎవరిది అంటే పార్వతీ పరమేశ్వరులది. అయినప్పుడు మరి మనందరం బిడ్డలమైతే ఆ బిడ్డలు దారి తప్పితే, దారి తప్పినప్పుడు మళ్ళీ వాళ్ళని సంస్కరించవలసినటువంటి కర్తవ్యత నిష్ట పొందవలసినటువంటి వాడు పరమశివుడే. దానికి అనుగుణంగా ఆయన్ని మారుస్తూ ఉంటుంది ఆవిడ. అది ఆ అమ్మకున్నటువంటి గొప్పతనం, ఆ దాంపత్యంలో ఉండేటటువంటి గొప్పతనం. రెండు, ఆమె మహా ఇల్లాలు, ఆమె పరమపతివ్రత. ఆమె ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది, కానీ ఆమెకి మాత్రం భర్త ఎప్పుడూ పరమేశ్వరుడు. ఏ పురుషుడైనా ఆమెని నాకు కూతురుగా రమ్మని అడగడానికి తప్పు లేదు, అడగచ్చు. ఎందరో అడిగారు కూడా. దక్షుడు అడిగాడు, దాక్షాయిణి అన్న పేరుతో వచ్చింది. మలయధ్వజుడు అడిగాడు, మీనాక్షిగా వచ్చింది. కాత్యాయన మహర్షి అడిగారు, కాత్యాయనిగా వచ్చింది. హిమవంతుడికి హైమవతిగా వచ్చింది. ఎంతోమందికి కూతురుగా వచ్చింది. కానీ భర్త మాత్రం పరమేశ్వరుడే. ఏ పురుషుడైనా ఆమె దగ్గర నించున్నప్పుడు నేను పురుషుణ్ణి అన్న భావనతో నిలబడితే ఆమె కన్నులలో రౌద్రరసం కనపడుతుందిట. అమ్మా నేను నీ కొడుకుని అని నిలబడితే ఆమె కళ్ళల్లో సంతోషం, కారుణ్యం కనపడతాయిట. శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ శివే శృంగారార్ద్ర తదితరజనీ కుత్సనపరా అంటారు. పరమశివుడు కనపడితే ఆమె కళ్ళలో శృంగారరసం కనపడుతుంది. ఇతరులైనటువంటి మగవాళ్ళు మేం పురుషులము అన్న భావనతో ఆమె ముందు నిలబడితే ఆమె కళ్ళల్లో రౌద్రరసం కనపడుతుంది. అంతటి మహాపతివ్రత ఆ తల్లి. అటువంటి తల్లి యొక్క విశేషాన్ని, పరమశివుని యొక్క దాతృత్వాన్ని, ఆయన లోకానికి చేసేటటువంటి ఉపకారాన్ని అత్యద్భుతంగా రెండు ఘట్టాలలో ఆవిష్కరించారు పోతనగారు భాగవతంలో. రెండూ ఒకే స్కందానికి చెందినవి కాకపోయినా పార్వతీ పరమేశ్వరుల యొక్క దాంపత్యము మనకి తల్లిదండ్రులుగా ఎలా ఉంటుంది అన్న విషయాన్ని పరమాద్భుతంగా ఆవిష్కరించినటువంటి ఘట్టాలు. ఆమె ఒకానొకప్పుడు దక్ష ప్రజాపతికి కుమార్తెగా వచ్చింది. ఆ వచ్చినప్పుడు దక్ష ప్రజాపతి దాక్షాయిణిని పరమశివుడికిచ్చి వివాహం చేశాడు. నేను మీతో మనవి చేశాను కదా, ఏ అవతారంలో ఉన్నా ఆమెకి పతి మాత్రం పరమేశ్వరుడే. ఆమె పరమేశ్వరునికి ఇల్లాలయ్యింది.
వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. దక్ష ప్రజాపతి కూడా సంతోషంగానే ఉన్నాడు. కానీ ఒక్కొక్కసారి అహంకారం అనేటటువంటి దానికి అవధి ఉండదు. అది ఎట్నుంచి పుడుతుందో, ఎందుకు పుడుతుందో, పుట్టిన అహంకారం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి తీసుకెడుతుందో చెప్పడం కష్టం. రామకృష్ణ పరమహంస అహంకారం గురించి మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తారు. ఎద్దు హంబా అని అరుస్తుంది. బెంగాలీ భాషలో హంబా అంటే నేను అంటే, నేను నేను అని అహంకరించింది కాబట్టి ఎద్దుని బతికున్నంత కాలం కొరడా దెబ్బ తింటూనే ఉంటుంది. పుండు ఇక్కడే పుడుతుంది దానికి. ఆ పుండు ఒత్తిగిలించి కాడి పెడతారు. కాడి పెడితే అది నడుస్తున్నప్పుడు ఆ పుండు కాడి కిందకు వస్తూ ఉంటుంది. కాడి కింద పడి నలిగి బద్దలవుతూ ఉంటుంది. నడవలేక బాధపడితే తోక మిలిపెడతాడు. బండి కాడి విప్పితే అమ్మయ్యా అని వెళ్ళి పడుకుంటుంది. కాకి వచ్చి పుండు మీద వాలి పొడుస్తుంది. దానికి తోక ఈ పై మెడ మీదకి అందదు. ఆ తోక పెట్టి గట్టిగా కొడితే పుండు నొప్పి. ఆ కాకిని పోయేట్టు చేద్దామని తల విసిరితే పుండు కదిలిపోయి పోటు. ఆ కాక వెళ్ళదు. మళ్ళీ కాసేపు ఆగితే బండి కడతాడు. ఈలోగా కాసేపు పడుకుందామా, కాకి పడుకోనివ్వదు. ఇంత బాధపడి అందులోంచి నెత్తురు మాంసం కారుతూనే ఉంటాయి. అయినా అది హంబా అండం మానలేదు. అందుకని అది చనిపోయిన తరువాత దాని తోలు విప్పి చెప్పులు కుట్టి వేసుకున్నట్ట. కిర్ర్ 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 అందిట. కిర్ర్ అంటే నాది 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 అని. నేను నాది వదలలేదు. అందుకని దాని ఆ ప్రేగులు తీసి దండికి కట్టి దూదితో ఏకారు. ఏకినప్పుడు ఒక కర్ర పెట్టి కొడుతుంటే దూదితో కలిపి అప్పుడు దాని నరం తూహు తూహు అందిట. అప్పుడు నువ్వు నువ్వు అందిట. అప్పుడు ఎద్దుకి విడుదలొచ్చిందన్నారు రామకృష్ణ పరమహంస.